నిత్య పూజ విధానంలో ముఖ్యంగా ఉండవలసినవి దీపం, ధూపం, నైవేద్యం. ఇప్పుడు మనము ఈ దీపం పెట్టడానికి కావలసిన వత్తులు ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో నేర్చుకుందాం. వత్తులు చాలా రకాలుగా ఉంటాయి. మనం ప్రతిరోజు దీపం పెట్టేటప్పుడు పువ్వు వత్తి వాడితే చాలా మంచిది. ఇప్పుడు మనం ఈ పువ్వు వత్తి ఎలా తయారు చేస్తారో నేర్చుకుందాం. పువ్వు వత్తి చేయడానికి పిక్క తీసిన పత్తి, విభూది ఆర్ పచ్చిపాలు కావాలి. ఇప్పుడు వత్తులు ఏ విధంగా తయారు చేస్తారో చూడండి. ముందుగా పిక్క పత్తి నుండి పిక్కలు ఈ విధంగా వేరు చేయాలి. వీడియోలో జాగ్రత్తగా గమనించండి ఏ విధంగా పత్తి నుండి పిక్కలు వేరు చేస్తున్నారు. తర్వాత ఈ పిక్క తీసిన పత్తి నుండి మనం వత్తులు తయారు చేయడం నేర్చుకుందాం. ముందుగా ఈ పిక్క తీసిన పత్తిని కొద్దిగా ఎడం చేతిలో తీసుకోండి. కుడి చెయ్య చూపుడు వేలు, మధ్య వేలు, బొటన వేలు మూడు పాలల్లో కానీ విభూతిలో కానీ ముంచండి. ముంచి ఆ మూడు వేల సహాయంతో ఈ విధంగా కొంచెం కొంచెం పత్తి తీస్తూ కొంచెం ఎడ్జు వదిలి వీడియోలో చూపించిన విధంగా కాడ వచ్చేటట్టు ఆ దూదిని రౌండ్గా తిప్పండి. తిప్పితే ఈ విధంగా మీకు పువ్వొత్తి తయారవుతుంది. ఈ పువ్వొత్తులు మనం డైలీ దీపానికి ఉపయోగించవచ్చు. ఇప్పుడు దీపం ఏ విధంగా పెడతారో నేర్చుకుందాం. దీపం పెట్టడానికి మనం తయారు చేసిన puvvottulu మూడు తీసుకోండి. మూడు వత్తులు తీసుకొని కాడలు అంటే మూడు పువ్వొత్తుల కాడలు సైజుగా ఉన్నట్టు అడ్జస్ట్ చేసుకోండి. వాటిని ఈ విధంగా కొద్దిగా నెయ్యిలో లైట్గా ముంచండి. ముంచి నెయ్యి కారకుండా జాగ్రత్తగా చూసుకొని దీపం కుందిలో అమర్చండి. ఇప్పుడు దీపం కుంది నిండా అంటే మూడొంతులు దాకా నెయ్యి వేయండి.
నిండా వేస్తే నెయ్యి కరిగిన తర్వాత ఓవర్ఫ్లో అవుతుంది కనుక దీపం కుందు నిండా నెయ్యి వేయకండి. ఇప్పుడు మనం పెట్టిన ఒత్తులు ఈ విధంగా కుందులో నిలబెట్టండి. నిలబెట్టి మనం దీన్ని దీపం వెలిగించి దేవుడి దగ్గర పెట్టవచ్చు. ఈ పువ్వొత్తి డైలీ పూజలో వాడితే చాలా మంచిది. ఇవి చేయడం కూడా చాలా ఈజీ. మీరు పత్తి మార్కెట్లో దొరుకుతుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పత్తి మనం సొంతగా చేసుకుని ఒత్తి పెడితే చాలా మంచిది. ఇంకా మన వేళ్ళకు మంచి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది.